ముఖ్యమంత్రి ఎందుకు ఈ నిర్ణయం తీసుకొని ఉన్నాడు అంటే అరాకొర నిర్ణయం అని చెప్పాలి. పోనీ పూర్తి స్థాయిలో తిను చట్టబద్ధత చేసి తీసుకురాకుండా మీరు అన్నట్టుగా ఎందుకు ఇట్లాంటి ఒక hydra ని తీసుకొచ్చిండు?
యూజువల్గా ఇలాంటి యాక్షన్స్, హై హ్యాండెడ్ యాక్షన్స్ ఎందుకు చేస్తారంటే, గవర్నమెంట్ వచ్చిన కొత్త కొత్తలో దీనికి సంబంధించిన రియల్ ఎస్టేట్ వాళ్ళ దగ్గర బ్లాక్ మనీ ఎక్కువగా ఉంటుంది. ఈ రియల్ ఎస్టేట్ వాళ్ళలో ఎక్కువగా ఉండే వాళ్ళు ఎవరెవరు అంటే, ఒకటి ఇండస్ట్రియలిస్ట్ ఉంటారు, ఫైనాన్షియర్స్ ఉంటారు, మూవీ ఇండస్ట్రీస్కి సంబంధించి కోట్ల రూపాయల వాళ్ళకి రెమ్యునరేషన్ వస్తుంది కాబట్టి క్యాష్ రూపంలో ఇన్వెస్ట్ చేసేవాళ్ళు, ప్రొడ్యూసర్స్, లేకపోతే రకరకాల కమ్యూనిటీకి సంబంధించిన హెడ్స్, వీళ్ళు ఎక్కువగా ఉంటారు. వాళ్ళ దగ్గర నుంచి డైరెక్ట్గా అడిగితే డబ్బులు ఎవడివ్వడుగా, డైరెక్ట్గా అడిగితే డబ్బులు ఎవడివ్వడు.
అవును.
సో ఇప్పుడు వాళ్ళు డబ్బులు ఇవ్వాలి, లేకపోతే బ్యాక్ డోర్లో వాళ్ళు ఏదో ఒకటి హెల్ప్ చేయాలంటే ఏం చేయాలి? వాళ్ళకొక స్కేర్సిటీని క్రియేట్ చేయాలి, ఒక భయాన్ని క్రియేట్ చేయాలి, అమ్మో ఏదో జరిగిపోతుందని అనుకున్నట్టు ఒకటి ఇన్స్టెంట్ని క్రియేట్ చేస్తే అప్పుడు వాళ్ళ దగ్గరకు వచ్చి, అయ్యా బాబు నువ్వు చల్లబడు, నువ్వు కూల్గా అవ్వు, నువ్వు నెమ్మదవ్వు అని చెప్పేసి అని వాళ్ళకి కావాల్సిన సమర్పణ హామీ అన్నీ చేసుకుంటే అప్పుడు వాళ్ళు కూల్ అవుతూ వస్తారు. మీకు బెస్ట్ ఎగ్జాంపుల్ ఒకటి చెప్పనా? చిరంజీవికి చెల్లెలు కొడుకు మేనల్లుడు ధరమ్ తేజ్, సాయి ధరమ్ తేజ్ రోడ్డు మీద ఒక కన్స్ట్రక్షన్ చేసుకున్న కంపెనీ ఇసుక పడిందని చెప్పి జారి పడ్డారని చెప్పేసి అని వాళ్ళకి ₹1,00,000 ఫైన్ వేశారు.
సాయి ధరమ్ తేజ్.
ఎవరు? చిరంజీవికి సంబంధించిన చెల్లి కొడుకు అని చెప్పేసి అని. కామన్ మ్యాన్ ఎంతో మంది రోడ్డు మీద పడుతున్నారు, గుంతలు ఉన్నాయి, బండ్లు వెహికల్ రిపేర్ అవుతున్నారు, ప్రాణాలు కోల్పోతున్నారు.
ప్రాణాలు కూడా కోల్పోయిన సందర్భాలు.
మరి వీళ్ళకి ఫైన్ ఎందుకు వేయలేదండి? అంటే అక్కడ చిరంజీవికి సంబంధించిన వాళ్ళని చెప్పేసి అని ఫైన్ వేస్తారు. ఇది ఆర్టికల్ 14 వైలేషన్ కాదా? అంటే బడా బాబులకైతే ఒక లెక్క, ఈ జనాలందరూ మేల్కోవాలి. అందుకే నేను అంటాను షీప్స్ are the people అని చెప్పేసి. ఎందుకు షీప్స్ are The people అని అంటున్నానంటే, you are guys are supporting them.
exactly. ఎగ్జాక్ట్లీ.
వాడు రాగానే తలి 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 తలి, నువ్వు రాగానే జై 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 అని మేనరిజం.
అదే కదా,
ఏం మేనరిజం?
బాగా చేస్తున్నాడు బాగా చేస్తున్నాడు, ఆడికొచ్చరికి పేదల కాడికే వచ్చింది వ్యవహారం.
Then
పాపం వాళ్ళు ఎంత బతుకు జీవుడా అనుకుంటా వాళ్ళవి, వాళ్ళ కనీసం వాళ్ళకున్న గిన్నెలు బోకులు కూడా బయటకు వేసుకొని ఇవ్వలేదు.
మేడం మీకు క్వశ్చన్ చెప్పనా? కలామ్మ తల్లి అని అంటారు కదా, ఆర్ట్ అనేది ప్రాఫిటబులా నాన్ ప్రాఫిటబుల్ చెప్పండి?
Art non profitable.
Non profitable. Reason ఏంటో తెలుసా? వీళ్ళకి ఎందుకు సబ్సిడీలు, గవర్నమెంట్ ఇన్సెంటివ్లు, గవర్నమెంట్ స్కీమ్స్ అన్ని సంబంధించినవి ఇస్తారు?
అవును.
Because it's a non profitable, it's art. Art మన రాజులు ఉన్న టైంలో కూడా ఉంది, కళల్ని పెంపొందించాలి, గవర్నమెంట్ సపోర్ట్ చేసిద్ది. అది మినిమలైజ్ ఉండాలి కానీ మ్యాక్సిమలైజ్ ఉండకూడదు అది. కానీ వీళ్ళు చేసేది ఏంటి? మ్యాక్సిమైజ్. ఎప్పుడైతే వీళ్ళది లేదు మాది ప్రాఫిటబుల్ అంటారో కన్జ్యూమర్ యాక్ట్ అప్లై అవుతుంది. కన్జ్యూమర్ యాక్ట్ అప్లై, నాకు సినిమా నచ్చలేదు అనుకోండి, కోర్టులో కేసు వేయండి. నువ్వు పబ్లిసిటీ చేసావు, నువ్వు చూపించిన పబ్లిసిటీ ఒకటి, ఉన్న సినిమా ఒకటి. Then అట్లయితే మా ఇండస్ట్రీ బతకలేదంటే, డెఫినెట్లీ బాస్, నీ ఇండస్ట్రీ బతకాలనుకుంటే ప్రజల దగ్గర నుంచి దోచేసుకోమని కాదు కదా. నీకు వేల కోట్ల రూపాయలు అంత పెద్ద బిల్డింగ్లే నీకెందుకు? రెమ్యునరేషన్స్ నీకు పెట్టింది దేనికోసం అంటే, నువ్వు కలమ్మ తల్లి మీదనే బతుకుతున్నావు, నీ జీవనోపాధి ఉండాలి కాబట్టి నీకు అది ఒక సపోర్ట్, అంతేగాని వేల కోట్ల రూపాయలు దోచుకొని పెట్టేసుకుని ఆస్తులు చేసుకోవడం కోసం కాదు. ఆర్ట్ అంటే it is a support to from the government.
అంతేగాని వేల కోట్ల రూపాయలు నేను సంపాదించుకుంటా, నేను సూపర్ స్టార్, నేను మెగాస్టార్, నేను రెబల్ స్టార్.
ఇప్పుడు ఇంకా వీళ్ళు అనుకున్నదంతా అయిపోయింది కాబట్టి హైడ్రాని కొంచెం మెల్లగా సైలెంట్ చేసుకుంటూ పోతారా? ఎవరైతే చప్పట్లు కొట్టినారో వాళ్ళ నుంచి భిన్నాభిప్రాయాలు వస్తున్న నేపథ్యంలో
ఒకటి ఎస్ డెఫినెట్లీ. ఇప్పుడు కోర్టులో ఎక్కువగా కేసెస్ ఫైల్ అవుతున్నాయి కాబట్టి వాళ్ళు కూడా ఏం చెప్తారంటే, భయ్యా కోర్టులో ఎక్కువ కేసులు ఫైల్ అయ్యాయి, దీనికి లీగాలిటీ లేదంటున్నారు, కోర్టు స్టే ఉంది కాబట్టి మేము ఆగిపోయామంటారు.
సింపుల్గా.
ఫైనల్లీ
సో వాళ్ళకి కావాల్సిందైతే వాళ్ళకి వచ్చేస్తుంది.
వచ్చేసింది.
కానీ మధ్యలో పాపం మా సామాన్యులు బలైపోయారు కదా.
ఎందుకు బలైపోయారండి?
అంటే మామూలుగా వాళ్ళ గిన్నెలు
విజయారెడ్డి గారు నేను చెప్తున్నా, మీరు వెళ్ళి వాళ్ళకి చెప్పండి, వాళ్ళవి ఏవైతే డ్యామేజ్ అయ్యాయో ప్రతి ఒక్కరు కూడా కోర్టుకి వెళ్ళి క్లెయిమ్ చేస్తే వాళ్ళకి కంపెన్సేషన్ వచ్చింది.
అందరికీ కోర్టుకు వెళ్ళాలి, కోర్టుకు వెళ్ళాలనే అవగాహన, ఆ కోర్టు ఖర్చుల కోసం పెట్టుకునే డబ్బు సరే బడాబాబులు పెట్టుకుంటారు ఎంతైనా
అందుకోసమే మీలాంటి సోషల్ వాళ్ళు, అందుకోసమే నేనేమంటున్నాను, అలా అందుకోసమే మీలాంటి జర్నలిస్టులు, మీలాంటి సోషల్ ఇంజనీర్స్ ఉన్న వాళ్ళందరినీ ప్రొక్యూర్ చేసి తీసుకొని వచ్చి వాళ్ళకి న్యాయం చేయండి.
సరే. చివరికి ఒక ప్రశ్న, ఈరోజు ఏవేవైతే పెద్ద పెద్ద బ్రాండ్ కన్స్ట్రక్షన్ కంపెనీస్ ఉన్నాయి కదా, చాలామంది ఇప్పటికి కూడా ఇంకా భయం భయంలో ఉన్నారు.
పనీస్ అవును,
అంటే రాజు తలుచుకుంటే దెబ్బలకు తక్కువ కొదవలేదంటారు కదా, ఆ టైప్లో తలుచుకుంటే వాళ్ళు కూలగొట్టగలరు, ఆపగలరు.
కొదవలేదు.
ఈ నేపథ్యంలో 22 ఫ్లోర్లు, 4 బ్లాకులు, 2 బ్లాకులు లేపేస్తామనేసి అవుతుంది, మేము ఎవరిని కూడా ఉపేక్షించామంటున్నారు. ఇప్పుడు వాళ్ళకు రేరా అప్రూవ్డ్, హెచ్ఎండిఏ అప్రూవ్డ్ అన్నీ వచ్చి ఉంటాయి కదా, వాళ్ళు ఇప్పుడు మీలాంటి వాళ్ళని సంప్రదిస్తే వాళ్ళని మీరు సేవ్ చేస్తారా? అంటే వాళ్ళకి లీగాలిటీ ఉంటే.
డెఫినెట్లీ డెఫినెట్లీ లీగాలిటీ ఉంటే సేవ్ చేస్తాం. లీగాలిటీ ఉంటే ఖచ్చితంగా. రెరా ఎప్పుడో తెలుసా మీకు? రెరా is end.
ఇప్పుడు చెరువులో కట్టుకున్న వాళ్ళకి లీగాలిటీ ఉంటుందా? పోనీ మీరు చెప్పండి. ఇప్పుడు సపోజ్ ఏదో వాసవి కన్స్ట్రక్షన్ అని ఉంది, అది చెరువులో కట్టారు, దాన్ని కూల్చాలి దాన్ని కూల్చాలి అనేసి కొంతమంది ఒక సెక్షన్ మీడియా అంతా దాని మీద ఇగో చెరువు అంతా కబ్జా అయిపోయింది, 25 ఎకరాల చెరువు ఈ రోజు 5 ఎకరాల చెరువు అయిపోయింది, సో దీన్ని ఇప్పుడు కూల్చాల్సిందే అంటున్నారు.
Okay.
సో ఇంకా hydra అక్కడికి వెళ్ళలేదు, ఇవాళ రేపో ఇవాళ రేపో అంటుంది. అట్లాంటివి చాలా కన్స్ట్రక్షన్స్ ఉన్నాయి.
అంటే ఒకటి ఇప్పుడు గవర్నమెంట్ దానికి అప్రూవల్ ఇచ్చిందంటే దానికి సర్వే అన్ని లీగాలిటీస్ ఉంటే మాత్రం ఎవరేం చేయలేరు. ఈవెన్ చెరువుల్ని కూడా కన్వర్ట్ చేయొచ్చు, దానికి ప్రొసీజర్ ఉంది. కన్వర్ట్ చేయాలంటే ఎలా చేయాలనేది కూడా ప్రొసీజర్ ఉంది. సుప్రీంకోర్టు జడ్జ్మెంట్స్ చాలా ఉన్నాయి. నువ్వు చెరువుల్ని అన్యూస్ఫుల్ చెరువులు ఏమైనా ఉంటాయి కదా కన్వర్ట్ చేయమంటారు. మట్టి తవ్వుతూ ఉంటారు చూసారా మీరు?
అయితే అది కాదు, ఇప్పుడు సపోజ్ అతను ఒకటి తేవాలనుకో, అందరు అధికారులకి లంచం ఇచ్చి అతను పర్మిషన్లు తెచ్చుకున్నాడు అనుకో.
కూలగొడతారు. అధికారులకు లంచం ఇచ్చి ఇల్లీగల్గా పర్మిషన్స్ తెచ్చుకుంటే అది ఇల్లీగల్ పర్మిషన్స్ కాబట్టి పర్మిషన్ ఇచ్చింది కూడా ఒకవేళ ఇల్లీగల్గా జరిగింది అనుకోండి, as per rule of law లేకున్నా, యాజ్ పర్ ప్రొసీజర్ ప్రకారం లేకున్నా, యాజ్ పర్ రూల్స్ ప్రకారం లేకున్నా, గవర్నమెంట్లో ఉన్న ఆఫీసర్ ఒకవేళ బ్రైబ్ తీసుకొని అలాంటి ఆర్డర్స్ అయినా పాస్ చేసి ఉంటే ఖచ్చితంగా వాటిని ఛాలెంజ్ చేసి కోర్టులో సెటిసైడ్ చేసి మొత్తం కొలవాలి.
ఓకే, ఇప్పుడు మరి వీళ్ళు కూడా లీగల్గా ఉన్నాయి కూలగొడుతున్నారు అనుకోవచ్చు కదా, ఇల్లీగల్ ఎక్కడ ఎందుకు కూలగొడతారు వీళ్ళు మాత్రం? ఇప్పుడు
ఇల్లీగల్గా ఉన్నప్పుడు నేను అదే అంటున్నానండి.
ఇప్పుడు లీగల్గా ఉంటే వాళ్ళు కూలగొట్టారు కదా, వాళ్ళకి కూడా తెలుసు కదా.
ఇప్పుడు అది ఒకవేళ ఇల్లీగల్ ఆర్డర్ అయినప్పుడు ఒకవేళ నువ్వు ఆర్డర్ మీద ఆర్డర్ని మళ్ళీ సెటిసైడ్ చేస్తున్నావు అంటే ఆ పర్సన్కి నోటీస్ ఇవ్వాలి.
ఇప్పుడు నువ్వు ఒక ఆర్డర్ ఇచ్చారు, సపోజ్ మీకు జిహెచ్ఎంసీలో ప్లాన్ అప్రూవల్ అయింది. అప్రూవల్ అయిన ప్లాను ఇది కరెక్ట్ కాదు, ఇది ఇల్లీగల్గా వచ్చింది, ఆఫీసర్ లంచం తీసుకొని ఇచ్చాడు అని అనుకున్నప్పుడు వాళ్ళ మీద పై అధికారికి ఈ ఆర్డర్ని సెటసైడ్ చేయమని అడగాలి. అప్పుడు సెటసైడ్ చేయమని అడిగినప్పుడు ఆఫీసర్ ఇతనికి నోటీస్ ఇస్తాడు, బాబు ఇదిగో నీ ఆర్డర్కి మేము ఇట్లా నాకు కంప్లైంట్ వచ్చింది, నీ ఆర్డర్ ఇల్లీగల్ అని చెప్పేసి అని నీకు నోటీస్ ఇస్తున్నాము, ఎందుకు క్యాన్సిల్ చేయకూడదో నువ్వు వచ్చి చెప్పు అని చెప్పేసి అడుగుతాడు. నీది ఇల్లీగల్ అంట, డాక్యుమెంట్స్ ప్రాపర్గా లేవు అని చెప్పేసి అని. అప్పుడు ఇతను వెళ్ళి డాక్యుమెంట్స్ అన్ని ప్రొడ్యూస్ చేసి లేదండి మాదన్ని కరెక్ట్గా ఉన్నాయని చెప్తే అతను క్యాన్సిల్ చేయాలా లేదని అప్పుడు ఆఫీసర్ ఆలోచిస్తాడు. అది క్యాన్సిల్ అవ్వకుండా ఇది లీగల్ అయినట్టేగా.